ఈరోజు యాదవ సంఘం ఇక్కడ కమిటీ మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో ప్రముఖులందరూ వచ్చారు. వచ్చి ఎవరో తోచిన అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు. జాతి అభివృద్ధి కోసం, జాతి ఉన్నతి కోసం ఎవరు ఏం చేయాలి, ఎలా ప్రణాళికలు వేసుకోవాలి, ఎలా అభివృద్ధి చేయాలి, అందరినీ ఒక తాటి మీదకి ఎలా తీసుకురావాలనే దాని మీద మేము చర్చించుకున్నామండి. ఈ విషయంలో ఇక్కడ గ్రేటర్ RAJAHMUNDRY పరిధిలో యాదవ సంఘం అనేది ఎప్పుడో స్టార్ట్ అయింది. అంకం బాపిరాజు గారు దగ్గర నుండి బిల్డింగ్ కట్టడానికి వాళ్ళ టీం అంతా చాలా శ్రమపడి కట్టడం జరిగిందండి. ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మాదంటే మాదనుకొని డిస్టర్బ్ చేయడం, ఆ డిస్టర్బెన్స్ల మధ్య సంఘం నిర్వీర్యం అయిపోతుందండి. ఈ విషయంలో ప్రతి ఒక్క యాదవులు కూడా శ్రద్ధ తీసుకొని యాదవ పెద్దలందరికీ కూడా నేను నమస్కరించి చెప్పేది ఏంటంటే, మన యాదవ జాతిని ముందుండి నడిపించే పద్ధతిలో ప్రయాణం చేస్తే బాగుంటుంది. కానీ ఇలాగా ఒకరికొకరు పోటీపడి ఒకరికొకరు తిట్టుకొని మన సంఘాన్ని సంఘంలో గౌరవం లేని విధంగా మాత్రం తయారు చేయొద్దని మనవి చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, కొంతమంది పిల్లలు తెలుసో తెలియకో ఏమైనా చేసినా కానీ పెద్దలుండి వాటిని సరిచేసి ఒకటికి 10 సార్లు మీటింగులు వేయండి, ఒకటికి 10 సార్లు చర్చించండి. చర్చించి ఇటువంటి వైషమ్యాలు లేకుండా మన జాతిని ముందుకు నడిపించుకుంటూ మన జాతికి ఏ రకమైన అభివృద్ధి జరగాలో, ఏ రకమైన పనులు చేస్తే, ఏ రకమైన అప్లికేషన్లు పెట్టి గవర్నమెంట్ నుండి మనకు రావాల్సింది ఫైట్ చేసైనా మనం తెచ్చుకొని మన జాతి అభివృద్ధికి తోడ్పాటు జరగాలని కోరుకుంటున్నాను. పైగా ఎంతసేపు మనల్ని మనం తిట్టుకోవడమే కానీ మనకి అసలు మన జాతి ఎంత ముందుకు వెళ్ళాలి అనేది ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. ఎవరో ప్రెస్టేజ్లు వాళ్ళు పోతున్నారండి. ఇందులో మనం 10 మంది ఒక్కింట్లో నలుగురికే పడదు, అలాంటిది 10 మంది కలాలి అంటే ఎంత శ్రమ పడాలి. ఆ శ్రమ అంత వృధా కాకుండా మొత్తం అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చే ఒక మంచి నాయకత్వం ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఆ నాయకత్వం కూడా స్వార్థం లేకుండా జాతి కోసం పాటుపడి వాళ్ళు అయ్యి ఉండాలి. అంటే నాకు తెలుసుండి మన జాతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైనా ఏదో ఒక సాయం చేయాలనుకునే మనస్తత్వంతో ఉంటారండి. కానీ దాన్ని కూడా సరైన మార్గంలో మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. మనకంటే వేరే క్యాస్ట్ వాళ్ళు చాలా బాగా తీసుకెళ్తున్నారు, చాలా బాగా వాళ్ళ క్యాస్ట్ని అభివృద్ధి చేసుకుంటున్నారు, ఒక మాట మీద ఉండి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆ టైపులో మనం కూడా మన క్యాస్ట్ పరంగా పెద్దలందరూ ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని అందరినీ ఒకటి చేసి మన జాతి అభివృద్ధికి తోడ్పడతారని. పైగా పేద విద్యార్థులు ఉంటున్నారు, బాగా ఇందులో లో క్లాస్ వాళ్ళు ఉన్నారు, మనలో ఎక్కువ కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం చూసుకుంటూ ఒక కమిటీ ఏర్పడి ఆ కమిటీలో ఒక ఫండింగ్ అనేది పెట్టి అది నిజాయితీ గల కొంతమందికి అప్పచెప్పి దాన్ని ఈ లేని వాళ్ళందరికీ కూడా మనం ఉన్నాము అంటూ మన క్యాస్ట్ ఉంది అంటూ నిలబడి కార్యక్రమాలు చేయిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇలాంటి ఏమైనా చేస్తే తప్పనిసరిగా మా లేడీస్ అందరం కూడా మగోళ్ళలాగా వైషమ్యాలు ఉండవండి. అందరం కలిసిమెలిసి ఒకవేళ ఏది కావాలన్నా సరే బోల్డ్ మంది ఉన్నారండి, సీరాలక్ష్మి గారని, కొయ్యన కుమారి గారని, ఇంకా చాలామంది మన లేడీస్లో చాలామంది ముందుకొచ్చి పని చేస్తారు, డబ్బులు పెడతారు. కానీ మన వాళ్ళకి ఒక మంచి వే చూపించలేకపోతున్నారు. ఒకవేళ మీరు అటువంటి ఏమైనా చూపించకపోతే మా లేడీస్ మేము ముందుకు వచ్చి మేమే చేసుకుంటామని మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.